గుబిసి పువ్వుల తేటి క్రోలి కూర్చిన ఎట్టి తీయదేనెలసోన తెనుగు భాష. మండుటెండకు వచ్చి మనగదావిన ఎట్టి గొనబు మజ్జిగ చల్ల తెనుగు భాష. మిన్ను మెరియగ జూచి మీరి కూసిన ఎట్టి దిడ్డ నెమలి కూత తెనుగు భాష. క్రొత్త చివురు మెక్కి క్రొవ్వి పాడిన ఎట్టి తిమురు కోకిల పాట తెనుగు భాష. కలికి పలుకుల చిలుకమ్మ తెలుగు భాష. దివి దిగిన చంద్రగోపమ్ము తెనుగు భాష. పలుకు చెలి చేతి కచ్చపి తెలుగు భాష. తెలుగులో గిళ్ళ సిరిచెల్వ తెలుగు భాష. తెలుగు లోగిళ్ళ సిరిచెల్వ తెలుగు భాష. తెలుగు లోగిళ్ళ సిరిచెల్వ తెలుగు భాష.